హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ఎప్పుడు ప్రార్థిస్తాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి. అందరూ ఎలా ఉన్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. చాలామంది నాకు మెసేజెస్ చేయట్లేదు, ఏంటండి బిజీ అయిపోయారా? నా ఫ్రెండ్స్కి, నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ కూడా హాయ్ అండి. అందరూ బాగుండాలి ఎప్పుడు. ఎండలు బాగా మండిపోతున్నాయి, అంతా జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. బయట ఎక్కువ అయితే తిరగకండి. ఒకవేళ తిరిగినా కూడా క్యాప్ పెట్టుకునేసి వెళ్తూ ఉండండి. నేనైతే అదే చెప్తాను. అంబ్రెల్లా వాడండి, గొడుగు కూడా వాడండి. ఎక్కువగా మజ్జిగ, చల్ల పదార్థాలు తీసుకోండి. సగ్గుబియ్యం తీసుకోండి, చాలా చలవండి. ఇంకా వచ్చేసి అది అది నల్ల గింజలు వస్తాయి కదా, వాటి పేరు నాకేదో తెలియదండి. అవి అవి కూడా కూల్ డ్రింక్స్లలో వేస్తారండి, షర్బత్లో దాంట్లో. అవి కూడా వే అవి కూడా మీరు చల్లగా నిమ్మకాయ కలుపుకొని కొద్దిగా షుగరు, కొద్దిగా నిమ్మకాయ వేసుకొనేసి తాగుతూ ఉండండి. ఎండ టైంలో, ఎండ ఉండే టైంలో మాత్రం మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఈ టీలు, కాఫీలు వీటికంటే కూడా ఈ కూల్ కూల్గా చల్లదనాన్ని ఇచ్చే బాడీకి సగ్గుబియ్యము వాటిని తీసుకోండి ఎక్కువగా. బెల్లం వాటర్ ఉంటాయి కదండి, పానకం లాగా చేసుకునేసి చల్లగా ఒక ఒక బాటిల్కి అయితే వేసి పెట్టుకొని మీరు తాగండి. నిజంగా చాలా బాగా హెల్త్కి మంచిగా అనిపిస్తుందండి. వేడి అయితే బాడీలో కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ హీట్ వల్ల మనకి కొద్దిగా బాడీకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చాలా బాగుంటుందండి. నాకు తెలిసిన చిన్న టిప్ అండి ఇది. మా ఇంట్లో అయితే ఎక్కువగా పెద్దవాళ్ళు బెల్లం నీళ్ళు కలుపుకొని తాగమనే చెప్తూ ఉంటారు. నాకు కూడా ఎప్పుడైనా హెల్త్ కొంచెం స్టమక్ పెయిన్ వేడి వల్ల అలా వస్తే మాత్రం వెంటనే ఒక గ్లాస్ నిండా బెల్లం నీళ్ళు పానకం చేసుకొని తాగేస్తానండి. వెంటనే ఒక అర్ధ గంట కల్లా రిలీఫ్ ఇచ్చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండలు బయట బాగా మండుతున్నాయి కాబట్టి. అందుకు నాకు తెలిసిన కొన్ని జాగ్రత్తలు అయితే మీకు చెప్తున్నాను. ఈరోజు నా వీడియోలో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, మీతో షేర్ చేసుకుంటున్నాను. వాచింగ్ టైం అయితే నాకు చాలా తగ్గిపోయింది ఫ్రెండ్స్. అస్సలు ఈ అందరికీ తగ్గిపోయిందంట యూట్యూబర్స్కి, నాకు అర్థం కావట్లేదు. కానీ నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, నా వాచింగ్ టైం ఏమైందో అర్థం కాకుండా ఎలా పడిపోతుంది అని. నిజంగానే నాకైతే చాలా తగ్గిపోయిందండి. నాకైతే చాలా బాధగా ఉంది. నేను చేసే ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. Day by day long videos చేస్తున్నాను. డైలీ అట్లీస్ట్ ఎంత కాదన్నా ఒక్క షార్ట్ వీడియో అయినా నేను చేస్తున్నానండి. ఎంటర్టైన్మెంట్వో లేకపోతే బ్రేక్ఫాస్ట్వో అలా ఏదో ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా తెలిసింటే యూట్యూబ్లో ఎలా చేస్తే బాగా వాచింగ్ టైం పెరుగుతుందని ఏమైనా టిప్స్ ఉంటే నాకు చెప్పండి. అందుకని అడుగుతున్నాను. ఎందుకంటే కొందరు యూట్యూబర్స్ కూడా ఉన్నారు కదండి, నా నా సబ్స్క్రైబర్స్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు పాజిటివ్గా మెసేజెస్ పెడుతూ ఉంటారు నా బ్రదర్స్. అందుకని నేను అడుగుతున్నాను, ప్లీజ్ నా వీడియోస్ షేర్ చేయండి, నాకు కామెంట్స్ చేయండి, మంచిగా పాజిటివ్గా మాట్లాడండి, నాకు ఎప్పుడు ధైర్యాన్ని ఇవ్వండి, అదే నేను కోరుకుంటాను. ఈరోజు నా వీడియో అయితే చెప్పాను కదండి, నా వాచింగ్ టైం చాలా తగ్గిపోయింది.
ఎంత కష్టపడుతున్నా కూడా నాకైతే చాలా చాలా బాధ వేస్తుందండి నిజంగా. నాలో ఏదైనా మిస్టేక్ ఉందా, నేనేమైనా మిస్టేక్ చేస్తున్నానా వీడియోస్లలో అన్న ఒక ఫీలింగ్ నాలో కలుగుతుంది. మళ్ళీ ఎప్పుడు నా వాచింగ్ టైం పెరుగుతుందా అని ఇది ఒక ఆలోచన అయిపోతుంది నాకు. ఇదైతే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకొని షేర్ చేసుకున్నాను. కానీ ఎండలు బాగా ఉన్నాయండి. వీడియోస్ చేయాలంటే కూడా ఒక్కొక్కసారి హెల్త్ నీరసంగా ఉంటుంది. దానివల్ల నేను వీడియోస్ ఒక్కొక్కసారి లాంగ్ వీడియోస్ కూడా నేను చేయలేకపోతున్నాను. కంటిన్యూగా ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ మాట్లాడాలంటే గస వచ్చేస్తుందండి నాకు కొంచెం. నాకు కూడా ఈ సమ్మర్ వస్తే కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయండి. అందుకనేసి నేనైతే ఎక్కువగా బయట వెళ్ళాలని కూడా ఇంట్రెస్ట్ చూపించలేను. ఎందుకంటే నేను హీట్కి చాలా భయపడిపోతాను. నేనైతే చెప్పాను కదండి, నాకు తెలిసిన కొన్ని హెల్త్ టిప్స్, హెల్త్కి మంచిగా ఉండే కొన్ని ఇలా పానకము, సబ్బుదా అవన్నీ తీసుకొని పాయసం లాగా కానీ అదే చక్కెర వేసుకొని కొద్దిగా గంజిలాగా కాంచుకొని తాగుతూ ఉండండి. నీరసం అయితే కాకుండా ఇంకా బెల్లం నీళ్ళు అలా తాగితే వేడి కంట్రోల్ చేస్తుంది. ఇలాంటివి తీసుకోండి. షర్బత్లో వేస్తారు కదా, గింజల పేర్లు నాకు గుర్తుకు రాలేదు వెంటనే. వాటిని కూడా మీరు తీసుకొచ్చుకొని బ్లాక్ కలర్ గింజలండి నానబెట్టుకొని మీరు ఇంట్లోనే నిమ్మరసంలో వేసుకొని చక్కెర నిమ్మకాయ కలిపిన వాటర్లో కొద్దిగా అవి కూడా వేసుకొనేసి తాగండి, బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా హెల్త్ హెల్ప్ అవుతుందండి అది. ఇదైతే ఈరోజు నా వీడియో అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి పెద్దలందరికీ. నేనైతే ఇది విన్నపించుకుంటున్నానండి. మేమే వయసు వాళ్ళమే తట్టుకోలేకున్నాం, నేను అసలు తట్టుకోలేనులేండి, అది నాది వేరే విషయము. నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయన్న భయం ఎక్కువ, నాకు సెగ ఎక్కువ ఉందండి. మా కడపలో అయితే నలభై మూడు నలభై నాలుగు డిగ్రీలు ఎండ ఉందండి. మీకు ఎన్ని డిగ్రీలు ఎండ ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హెల్త్ అయితే జాగ్రత్తగా చూసుకోండి. అది నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా మాటలు మాత్రం బోర్గా ఫీల్ అవ్వకండి ప్లీజ్. మీ చెల్లిగా, మీ అక్కగా, మీ స్నేహితురాలుగా, అలాగే మీ బిడ్డగా నన్ను భావించి నా వీడియోస్ అన్నిటినీ చూస్తూ నన్ను ఆదరించండి. అదే నేను కోరుకుంటున్నాను. Thank you so much to all friends. Thank you so much.